నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ చలపతిరావు మీద చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తున్నామంటూ వ్యాఖ్యలు చేసిన వారు జాగ్రత్తగా ఉండాలని, మీరు చలపతిరావుని వ్యాఖ్యానించే స్తోమత మీకు లేదని గరికపాటి రాజేంద్రకు జాగ్రత్తగా ఉండమని వార్నింగ్ ఇచ్చారు. ముందస్తు కాలంలో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తప్పవని వారు మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
అసలు వీళ్ళు పక్కన చేరి మాట్లాడించటం ఎంతవరకు న్యాయం? అది వాళ్ళే మాట్లాడొచ్చు కదా. ఏదన్నా చేస్తే అవినీతి చేస్తున్నాడు అన్నారు. ఈ అవినీతి ఎక్కడుంది, ఎక్కడ చేశారు? డిసిఎంఎస్సి చైర్మన్ పదవిలో ఆయన చైర్మన్గా నియమించిన తర్వాత ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఆయన అవినీతి అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే రెండోసారి కూడా ఆయన అక్కడ చైర్మన్గా మళ్ళీ ఉన్నారు. కానీ అవినీతి జరిగింది అన్నారు. 2,13,00,000 అవినీతి జరిగింది అన్నారు. ఎక్కడ అవినీతి జరిగింది? వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? సాక్ష్యాధారాలు ఏమున్నాయా? ఏం లేవు. ఆయన మీద ఏదో ఒక ఉన్నతమైన పదవుల్లో ఉండి ఒక మంచి పొజిషన్లో ఉన్నాడని, ఒక దళిత నాయకుడని ఆయన్ని కావాలని ప్రచారం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఇట్లాగా లేనిపోని మాటని మాట్లాడి ఆయన మీద చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ గరికపాటి రాజా అనే వ్యక్తి వాడు కనీసం వాడి విధానం ఏంది, వాడి పరిస్థితి ఏంది వాడు తెలుసుకోవాలి. ఆయన తెలుసుకోకుండా ఒక మంచి నాయకుడిని, ఒక దళిత నాయకుడిని, జిల్లా స్థాయిలో ఒక మంచి పేరున్నటువంటి నాయకుడిని వాడు ఒక గ్రామంలో ఒక ఎంపీటీసీ వాడు ఎంతోమంది కూడా ఆయన అవినీతి చేసి రాలేదు పైకి. మొదటి నుంచి కూడా ఆయన వచ్చింది ఒక కాంట్రాక్ట్ వర్క్, ఫస్ట్ నుంచి కూడా కాంట్రాక్ట్ వర్క్ చేసి ఎన్నో వర్కలు చేసుకుంటూ అంచెలంచెలుగా పైకి ఎదిగినటువంటి వ్యక్తి ఆయన. ఎంతోమంది కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి పేదవాళ్ళు కూడా వెళ్ళి మా పరిస్థితి ఇది ఇట్లా ఉందంటే ఆయన సహాయం ఎంతమందికో చేస్తున్నాడు ఆయన. అటువంటి వ్యక్తి అవినీతిగా చేసాడని ఈ రాజా చెప్తాడు. వాడికి తెలియాలి అవినీతిగా చేసే పనులు, మొట్టమొదటి చేసే పనులు అదే వాడు. అవినీతి అనేది వాడు చేసే పనులు అదే. రౌడీ షీటరు. ఆ రౌడీ షీటర్ అసలు మీటింగ్ అనేది ఏర్పాటు చేయకూడదు. అసలు ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేశారో, వాడిని ఎట్టా మాట్లాడిస్తున్నారో ఆ నాయకులకే తెలియాలి. అలాంటప్పుడు ఎప్పుడు కూడా ఆయన మీద ఇదే ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా కానీ ఈ విధంగా మాట్లాడితే మాత్రం మళ్ళీ మేము ప్రతి విషయాన్ని కౌంటర్ ఇస్తాము. అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. వాడు ఇప్పుడు కూడా ఏ రోజు కూడా అయినా సరే ఈ రోజు నుంచి మేము ప్రతి దగ్గర కూడా స్పందిస్తాము. జిల్లా స్థాయిలో ఒక మంచి పేరు ఉంది ఆయన. ఎక్కడికి ఏ నియోజకవర్గంలో వెళ్ళినా కూడా ఒక అభిమానం ఉంది ఆయన అంటే. వీరి చలపతి అన్న అంటే ఒక అభిమానం జనాల్లో, దళితుల్లో ఎక్కువ మంది ఉన్నారు అనే ఆయన అందరిని కూడా కలుపుకోబోయే వ్యక్తి. ఎవరు కూడా ఈ క్యాస్ట్ ఫీలింగ్తో నా వాళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు. ఆయన ప్రతి ఒక్క వర్గాన్ని ప్రతి ఒక్కరిని ఆయన దగ్గరే ఉంటారు, అనుకూలంగా ఉంటాడు. ప్రతిదీ కూడా ఆయన అంత మంచి వ్యక్తి. ఆ మంచి వ్యక్తిని పట్టుకొని వీళ్ళు పక్కనే చేరి వీళ్ళు చెప్పినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి కానీ, వెంకటరమణారెడ్డి కానీ, చెక్క మదన కానీ వీళ్ళు మాట్లాడొచ్చు కదా. ధైర్యం ఉంటే మీరు మాట్లాడండి. మీరు మాట్లాడి ఏం చేశాడు, అవినీతి ఎక్కడ చేశాడు, ఏ పరిస్థితి ఎక్కడ చేశాడో మీరు చూపించండి దాని సాక్ష్యాధారాలు. ఏదో ఆయన విధానం ఉన్నాడు, మేము చెప్పేస్తున్నాము, ఏదో మాట్లాడేస్తున్నాం. అరే నీ బతికేంది నువ్వు ఒకసారి ఆలోచించుకో రాజా. నువ్వు మాట్లాడటం కాదు, నువ్వు తాగి మాట్లాడేవరా, నువ్వు ధైర్యంగా మాట్లాడు. అంతేగాని నువ్వేదో తాగేసి ఏదో నేను మాట్లాడేస్తే వీరుని సూర్యుని అయిపోతాను ఉంటున్నావేమో, అలాంటి పరిస్థితి ఎప్పుడు అది అర్థం చేసుకో నువ్వు. అంతేగాని మా నాయకుడిని ఆయన ఎప్పుడు కూడా అవినీతి అనేది లేదు, ఆయనకి అవినీతి అనేది చేయడు. ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా ఆయనతో అంత అనుకూలంగా ఉంటారు, అది ఏ పార్టీలైనా కానీ. కానీ నువ్వు మాత్రం ఆయన్ని దూషించి ఆయన ఎట్లా మాట్లాడుతున్నావు అంటే అసలు చెప్పుకోలేని మాటలు మాట్లాడేవు నువ్వు. ఒక దళిత నాయకుడు, నువ్వు దళితుడు అయ్యుండి నువ్వు ఆ విధంగా మాట్లాడతావంటావు. నువ్వు నీకు ఎంత ధైర్యం ఉంటే మాట్లాడతావు ఆ విధంగా? ఇదిగో ఎవరో చెప్పిన మాటలు ఈని మాట్లాడుతున్నావు నువ్వు. వాళ్ళు రేపు వాళ్ళు మాట్లాడమానండి ధైర్యంగా, వాళ్ళు చెప్పమానండి ఆ మాట, అవినీతి చేస్తున్నాడు అని. ఏదో నిన్ను నీకేదో చెప్తా ఉన్నారు, నువ్వు వింటా ఉన్నావు, ఏదో వర్గాలు చేయాలని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు, నువ్వు దాన్ని అర్థం చేసుకోవటం లేదు, నువ్వేదో తాగేసి మాట్లాడుతున్నావు. ఏ విధంగా మాట్లాడుతావు నువ్వు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు. ఇంకొకసారి మాత్రం కానీ అన్న ఇదే విధంగా కానీ ఎప్పుడైనా మాట్లాడితే మాత్రం తీవ్రంగా ఉంటాయి పరిస్థితి. అది ముందుగానే చెప్తున్నా ఆ విషయాన్ని. ప్రతి ఏరియాలో కూడా మీటింగ్ పెడతానే ఉన్నారు. ప్రతి ఏరియాలో నువ్వు అడిగిన కానీ బాధేస్తుందిరా ఈరోజు, నువ్వు అడిగిన మాటలు బాధేస్తుంది. ఆయన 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 పరిస్థితి ఏంది, ఆయన ఏ ఉన్నతమైన పదవుల్లో ఉండి ఒక జిల్లా స్థాయిలో ఒక మంచి పేరుంది వ్యక్తి ఆయన, నువ్వు ఇట్లా మాట్లాడటం ఎంతవరకు విధానం నాకు అర్థం కావట్లే. మేము మాట్లాడగలం, మేము అడగగలం, ఈడ మాకు సంస్కారం అట్లుంది, మేము మొదటి నుంచి కూడా ఉన్నాం. దళితులు ఇప్పుడున్నా సరే ఏ పార్టీలో ఉన్నా సరే హోందాగా ఉంటారు.
మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పిలుపు మేరకు రైతుల సమస్యల మీద పోరాడడానికి వైసీపీ ఒక గలమెత్తింది. వైసీపీ గలమెత్తిన కార్యక్రమంలో ముఖ్య నాయకుడిగా పాత్ర పోషించినటువంటి మా వీర చలపతన్న గారు చాలా గొప్పగా ఈ కార్యక్రమం చేయాలి. మొదటి నుంచి కొడవలూరు, విడవలూరు ఈ ఏరియాల్లో ఏ సమస్య వచ్చినా కూడా మొట్టమొదట కనిపించే వ్యక్తి వీర చలపతి గారు అని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రతి విషయంలో వైఎస్ఆర్సీపీ యొక్క ఒక గళాన్ని ముందుకు తీసుకునే వ్యక్తి ఒక చలపతి గారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఆయన గొంతు విప్పి మాట్లాడుతుంటే ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి జీర్ణించుకోలేక ఆయనకి కౌంటర్ ఇచ్చే దాఖలు లేక దుర్భాషలాడుతూ ఆయన గురించి అసభ్య పదజాలంతో మాట్లాడుతూ మీరు చేసినంత మాత్రాన ఆయన యొక్క ఖ్యాతి కానీ ఆయన కీర్తి కానీ మీరు దిగజార్చలేరని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా.
సోదర రాజా, నీకు ముఖ్యంగా తెలియజేస్తున్నా ఏంటంటే, ఈ రోజు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ రోజు నీ దగ్గర ఉంటారు. ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నీ దగ్గర అందరూ ఉంటారు. నీ పక్కన మాట్లాడిపించే రాజుపాలెం చుట్టుపక్కల ఉన్న నాయకులు కావచ్చు, కొడవలూరు మండల నాయకులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, ఎవరైనా కానీ నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నిన్ను ఈరోజు మాట్లాడతారు. ఎందుకంటే అధికారం ఉంది, నువ్వేం మాట్లాడినా చెల్లుబాటు అవద్ది. మేమేదన్నా మాట్లాడితే, వైసీపీ ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టాలని, మమ్మల్ని ఏదో విధంగా కేసుల్లో ఇరికిచ్చి ఇబ్బంది పెట్టాలని మీ యొక్క శాసనసభ్యురాలు కూడా ఈ విషయాల మీద గట్టిగా చర్య తీసుకొని నువ్వు మాట్లాడిన మాటలో ఆమె ఒకసారి ఆ వీడియో కానీ నువ్వు మాట్లాడిన ఆ యొక్క భాష కానీ ఆమె కానీ ఉంటే నిన్నే ఆ పార్టీలోంచి బహిష్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ భాష నువ్వు ఒకసారి చూసుకో. ఒక గౌరవపదమైన పదవిలో ఉన్న వ్యక్తి చలపతి గారు. ఈ జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది అభిమానులు ఉన్న వ్యక్తి చలపతన్న గారు. ఈరోజు ఒక ఎస్సీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి ఆయన మాట్లాడితే ప్రతి క్షణము ఆయన నిలబడి ఉన్నాడు వైసీపీలో, ఆయన గళంగా మాట్లాడుతున్నాడు. ఈ చుట్టుపక్కల ఏరియాలో మిగతా నాయకుల కన్నా కూడా కొంచెం ముందుగా మాట్లాడుతున్నాడు, కొంచెం మనకి అడ్డంగా ఉన్నాడు ప్రతి విషయంలో అని చెప్పి మాట్లాడి ఒక దుర్భాష తెలియజేస్తూ, సోదర రాజా, నీకు ముఖ్యంగా చెప్తున్నావు, ఈ రోజు వాళ్ళందరూ ఉన్నారని చెప్పి పార్టీ అధికారంలో ఉందని నువ్వు దుర్భాషలు ఆడుతానే ఉన్నావు, మాట్లాడుతున్నావు, అసభ్యంగా మాట్లాడుతున్నావు. కానీ నీకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం మారిన రోజు నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు మాట్లాడిన మాటలకి మూల్యం చెల్లిస్తావని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నీకు ముఖ్యంగా ఇంకో మాట చెప్తున్నా, కొడవలూరు నాయకులు కావచ్చు, రాజుపాలెం నాయకులు కావచ్చు, ఎంటైర్ కోవూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కావచ్చు, కానీ మీరు మాట్లాడే భాష ఎట్లా ఉంది ఒకసారి చూసుకోండి. చూసుకొని మాట్లాడేటప్పుడు మనం ఎట్లా మాట్లాడాలా, మన రాజకీయాల్లో ఉన్నాం, మనం మాట్లాడే ఆ వీడియోలు కానీ నలుగురు చూస్తారు. నలుగురు చూసేటప్పుడు ఆ భాష ఎట్లాగ మాట్లాడాం మన పిల్లలు చూస్తారు. మన పిల్లలు ఇదే నేర్చుకోవాలా? ఈ విధమైన మాటల్లో మనం నేర్చుకోవాలా? నీ పక్కనే ఉందాక మాట్లాడినా ఇద్దరు ఉన్నారు, అదే ప్రెస్ మీట్లో ఒక ఇద్దరు మాట్లాడారు. ఎట్లా మాట్లాడారు? నీలాగా అసభ్య పదజాలతో మాట్లాడా? విమర్శకు ప్రతి విమర్శ చేయి, తప్పులే. కానీ నువ్వు దుర్భాషలు ఆడడం, నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం, నువ్వు అవాకులు చవాకులు పేలితే ఇక్కడ ఎవరు కూడా గాజులు దొడుకోలేరని ముందుగా నేను హెచ్చరిస్తున్నాను రాజా. తప్పు, పదే పదే చేయొద్దు, ఇటువంటి పని ఎక్కడా చేయొద్దు. దయచేసి జాగ్రత్తగా ఉండు, ఇటువంటి పనుల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. నిన్ను మాట్లాడిపించిన వాళ్ళందరూ ఈరోజు బాగుంటారు. రేపు ఉదయాన అధికారం మారిన రోజు నీకు అవన్నీ కూడా గుర్తొస్తాయి. నువ్వు తిరిగి మళ్ళీ కూడా క్షమాపణలు చెప్పే ప్రెస్ మీట్ పెడతావని ఆ రోజు ఈ సభాముఖంగా నీకు తెలియజేస్తూ జాగ్రత్తగా ఉండు. ఇటువంటి పదే పదే మాట్లాడబాకు. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అభిమానులు ఉన్న వ్యక్తి చలపతన్న గారని మరొక మారి నీకు తెలియజేస్తా ఉన్నాం.